andhra pradesh లో ఏం జరుగుతుంది? ysrcpparty అపోజిట్లో ఉందన్నది సామాన్యులకు అర్థమవుతున్న విషయం. ప్రతిపక్షంలో జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్ తప్ప మరే ఇతర పార్టీ లేదు కూటమికి ధీటుగా అపోజిట్లో నిలబడే శక్తి సామర్థ్యం కలిగిన పార్టీగా. అయితే జగన్మోహన్ రెడ్డి గారి పవర్, జగన్మోహన్ రెడ్డి గారి స్ట్రెంగ్త్, జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేయగలుగుతారు తాను ఒకటి అనుకుంటే అనేది జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో ఉన్న వాళ్ళకంటే ఎక్కువ చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ వాళ్లకు బాగా తెలుసా? ఎస్, andhra pradesh ప్రస్తుతం కూటమి అధికారంలో ఉంది. కూటమి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నారు, డిప్యూటీ సీఎం pawankalyan ఉన్నారు, అలాగే బీజేపీ కూడా కేంద్ర పెద్దలతో కలిసే ఉన్నారు. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి పవర్ ఏందయ్యా అంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే అనుకుంటారో, ఏదైతే ఇంప్లిమెంట్ చేస్తానో అని చెబుతారో పక్కా ప్లాన్తో ఆయన ఇంప్లిమెంట్ చేస్తారన్నది టీడీపీ వాళ్ళకు కూడా తెలిసిన విషయం. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు జగన్ను చాలా సింపుల్గా గతంలో తీసుకున్నాము కాబట్టే ఓడిపోయామని చంద్రబాబు నాయుడు గారే సాక్షాత్తు ఒప్పుకున్నారు 2019 కాలంలో. ysrcpparty 151 సీట్లు ఘన విజయంతో గెలిచినప్పుడు చంద్రబాబు గారు తన ఓటమిని రీకాల్ చేసుకునే కార్యక్రమంలో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారిని నేను తక్కువ అంచనా వేశాను, డిజిటల్ ప్లాట్ఫామ్స్ను సరిగ్గా ఉపయోగించుకోలేకపోయాను, అందులో ysrcpparty జగన్మోహన్ రెడ్డి గారు తాను కనబర్చిన తీరుకు చాలా గొప్పగా మైలేజ్ వచ్చింది. ఇక్కడ మిస్ అయింది ఏమిటి, ఎందుకు మిస్ అయ్యామనేది జగన్మోహన్ రెడ్డి గారు ఏ పవర్తో తాను అధికారంలోకి రాగలిగారు, తనలో ఉన్న పవర్ను మేము ఎస్టిమేట్ చేయలేకపోయాము అని చంద్రబాబు ఒప్పుకున్నారు. ఇప్పుడు జగన్ పవర్ ఏందో కూటమికి బాగా తెలుసు. తాను ప్రతిపక్ష హోదా తనకి ఇచ్చి కనుక అసెంబ్లీలో పిలిచి కూర్చోబెడితే తాను కడిగి పారేసే విధానానికి మనం బుక్ అవుతాము, మనం ఇరుకున పడతాము. ప్రజాక్షేత్రంలో ప్రజల ముందు అసెంబ్లీ సాక్షిగా మనం సమాధానాలు ఇచ్చే పరిస్థితుల్లో మన ఎమ్మెల్యేలు ఎవడూ లేడన్నది చంద్రబాబు నాయుడు గారికి బాగా తెలిసిన విషయం. చంద్రబాబు నాయుడు గారికి ఇంకా తెలిసిన విషయం ఏందయ్యా అంటే ప్రస్తుతం కూటమి అట్టర్ ఫ్లాప్ అవుతున్న విషయం తెలుసు. ఢిల్లీ స్థాయిలో పెద్ద బాస్ సైతం ఈ విషయాన్ని చంద్రబాబు ముందుంచారు. అధికారం మళ్ళీ రావడం అన్నది చాలా కష్టమైన పని కాబట్టి ఉన్న ఈ 5 ఏళ్ళు ఎంత గొప్పగా దీన్ని యూటిలైజ్ చేసుకోగలుగుతామో, ఎంత గొప్పగా దీన్ని వాడుకోగలుగుతామో అన్నదే పాయింట్. ఏం మంచి చేస్తామో ఏం చెడు చేస్తామో కాదు, అధికారంలో మళ్ళీ రావడానికి ఎంత వీలైతే అంత ప్రజలకు దగ్గరగా ఉండాలనేదే చంద్రబాబు పాలసీ. కాబట్టే చంద్రబాబు నాయుడు గారు సింగిల్గా ప్రజల వద్దకు వెళ్తున్నారు, ఎంచుకొని ఎంచుకొని ఒక్కొక్క ఇంటికి వెళ్తున్నారు, ఇంట్లో కూర్చుంటున్నారు, ఆ సమస్యలను అడిగి తెలుసుకుంటున్నారు. ఇవన్నీ కూడా ఒక హైప్ క్రియేషన్, ఒక మార్గం, ఒక ప్రమోషన్, అంతే తప్ప మరొకటి లేదు. ఎందుకంటే ఇక్కడ జగన్ పవర్ చాలా శక్తివంతమైన పవర్. తాను బయట అడుగు పెట్టలేనప్పుడే ఈ తరహాలో సోషల్ మీడియా ఇంపాక్ట్ ఉందంటే, వన్స్ ysrcpparty అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల వద్దకు వచ్చాడా, 2027 నుంచి ఎలాగో ప్రజల వద్ద తిరుగుతానంటున్నారు ఆయన, ప్రజల వద్దకు వస్తానంటున్నారు ఆయన, ఏకంగా మరోసారి పాదయాత్ర అనేది ఉంటుందంటున్నారు ఆయన. మరి ఇది జరిగితే ప్రభంజనం అవుతుంది, ప్రజలు మళ్ళీ ఆయన వైపు తిరిగి చూస్తారు. ఎందుకంటే ఆకట్టుకునే శరీరంతో పాటు మాట తీరులో కూడా చాలా స్పష్టతతో అడుగులు వేస్తారు, ఓ కాన్ఫిడెన్స్ లెవెల్ ఉంటుంది.
తానే కాదు, తన పార్టీలో ఉన్న చాలామంది కూడా గట్టిగా మాట్లాడే స్వరం వినిపించే వాళ్ళు ఉన్నారు. కానీ ఇక్కడ వేరే టీడీపీ వాళ్ళలో మాట్లాడే వాళ్ళు ఉన్నప్పటికీ కూడా స్పష్టమైన ఆధారాలతో మాట్లాడి లాజికల్గా బయటపడే పరిస్థితి లేదు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు తానే భుజాన వేసుకుని రాబోయే కాలంలో నారా lokesh ను ఎలా గట్టెక్కించాలనే కార్యక్రమంలో భాగంగానే జగన్మోహన్ రెడ్డి గారి పవర్తో ఆయన అడుగులు వేస్తున్నారు. గతంలో జగన్ ఏదైతే చేశారో దాన్నే చేస్తూ పోతున్నారు. కాకపోతే పేర్లు మారుస్తున్నారు, పథకాలను ట్విస్ట్ చేస్తున్నారు, నేనే కల్పించాను, నేనే తెచ్చాను అంటున్నారు. ఇలా అనేక సందర్భాల్లో మనం వాళ్ళు మాట్లాడుతున్న మాటలకు అపోజిట్ నుంచి వస్తున్న తీరు అన్నీ చూస్తున్నాం. ఢిల్లీలో ఉన్న పెద్ద బాసులు కూడా ఇదే చెప్తున్నారు. ప్రజల వద్దకు జగన్ అడుగులు వేయగలిగితే, ప్రజలలోకి జగన్ స్టార్ట్ అవుతే కనుక ఎవ్వరూ మిగిలే పరిస్థితి ఉండదు. ఆయన్ను మొదటిసారి 2019లో ఓడించడానికే మనం ముగ్గురం కలిసాము, ఇంకా కలిసేదానికి కూడా ఏ ఇతర పార్టీ లేదు ఆంధ్రాలో. ఇప్పుడు ఎంత గట్టిగా కలిసి ఉంటే అంత బలం మనకుంటుంది, అంత బలహీనంగా జగన్ తయారవుతాడు అనేదే ఇప్పుడు ఏకైక హస్త్రంగా మారింది కూటమిలో. అందుకే పవన్కు దగ్గొచ్చినా లేకపోతే చంద్రబాబుకు దగ్గొచ్చినా పవన్ రియాక్షన్ అవ్వడం, ఈ పవన్కు జ్వరం వచ్చిందంటే ఇంటికి వెళ్ళి పరామర్శించి రావడం, చంద్రబాబు నాయుడు గారు గతంలో ఎప్పుడు చేయని పనులు ఇవన్నీ కూడా. ఒక వ్యక్తిని నమ్మడం వేరు, ఒక వ్యక్తి కోసం అడుగులు వేయడం వేరు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు సాక్షాత్తు డిప్యూటీ సీఎం హోదాలో ఉన్న పవన్ కళ్యాణ్కి ఇచ్చే మర్యాద వేరే లెవెల్లో ఇస్తున్నారు. అది జీర్ణించుకోలేకనే కదా నందమూరి బాలకృష్ణ ఇటీవల మెగాస్టార్పై కూడా అసెంబ్లీ సాక్షిగా వ్యాఖ్యలు చేసింది. పవన్ కళ్యాణ్ను అంత లేపాల్సిన అవసరం చంద్రబాబుకు లేదు, అంత స్టామినా పవన్కు లేదన్న సంగతి అందరికీ తెలుసు. కానీ డిప్యూటీ సీఎం హోదాలో ఉండడం కాదు, పొత్తులో ఇంపార్టెంట్. ఈ పొత్తు విరిగిందా, ఈ పొత్తు పక్కకు జరిగిందా, ఈ పొత్తులో ఏమైనా లుసుగుసులు బయటకు వచ్చాయా, మొదటికే స్థాపం మొదటికే ముగింపు వస్తుందన్నది చంద్రబాబు వణుకులో భయం. అందుకే ఇదంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారి స్ట్రాటజిక్ పవర్. ఆయన ఆ స్థాయిలో ఆ పవర్స్ను అక్కడ నిలబెట్టారు. ప్రజాక్షేత్రంలో ప్రజల గుండెల్లో ఎప్పుడైతే బలంగా నిలబడతామో ప్రత్యర్థులు ఇదిగో ఇలాగ భయపడతారన్నది ఈరోజు సాక్షాత్తు ప్రపంచానికి జగన్మోహన్ రెడ్డి గారు చూపిస్తున్న ఒక సత్యం. ఏదైనా కార్యక్రమాలు మంచి చేస్తే, ఏదైనా ప్రజల కోసం గట్టిగా పరిపాలన చేస్తే, ఆ పరిపాలన ప్రజల గుండెల్లో తాకితే 100కు 100 మంది ఎప్పుడు మనం కైవసం చేసుకోలేము. కానీ మన వైపు తిరిగి చూసే కొద్ది మందిలో మనం ఎంత గట్టిగా ఉన్నాం అనేదే పాయింట్. ఇక్కడ వైఎస్ఆర్సీపీ 40% ఓటు బ్యాంక్ కలిగిన పార్టీ అంటే 100% ఓటు బ్యాంక్ ఏ పార్టీకి ఉండదు. కానీ 57% ఏమో ఇప్పుడు కూటమిలో ఉన్న ముగ్గురు కలిస్తే 57 ఉంటే, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు సింగిల్గా 40% ఉంది. అంటే ఈ ముగ్గురు కలిస్తే 17% వచ్చింది అక్కడ. వీళ్ళు ముగ్గురులో ఎవరు విడిపోయినా కూటమిగా కథం అక్కడ కొలాప్స్ అవుతుంది. ఇదిగో ఇదే జగన్ పవర్. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటున్నారు, ysrcpparty అధినేత జగన్మోహన్ రెడ్డి గారు, మీరు కలుస్తారా విడిపోతారా పక్కన పెట్టండి, మీరు అందరు కలిసికట్టుగా ఉన్నప్పుడే నేను విజయాన్ని కొట్టినప్పుడు దానికి కిక్కు వేరే ఉంటుంది కదా అంటున్నారు ఈరోజు వైసీపీ వాళ్ళు. ఇటీవల పేర్ని నాని మాజీ మంత్రి ఏకంగా ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ తాను చెప్పుకొచ్చిన విధానం ఇదే. ysrcpparty జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా వీళ్ళు విడిపోతారా కలుస్తారా మాకు సంబంధం లేదు, వీళ్ళు అందరూ కలిసి ఉన్నప్పుడు మేము గట్టిగా కొట్టగలిగితేనే మాకు కూడా మజా ఉంటుంది, ఆ కిక్ ఉంటుంది అంటున్నారు ఆయన. ఇది ఒక రాజకీయ పార్టీకి ఉండాల్సిన లక్షణం, ఇది ఒక రాజకీయ పార్టీకి అంటే ఒక కొట్టాలి అనే కసి ఉండాల్సిన లక్షణం. కానీ మనం గెలవాలంటే మనం 10 మందిని కలిసి ఒకరిని ఓడించగలగాలి అనడం ఇది స్వార్థపూరితమైన రాజకీయం తప్ప ప్రజలకు మంచి చేయాల్సిన అవసరం ఉన్న రాజకీయం అయితే కాదు.
ఇలాంటి రాజకీయాలు నిలబడి ఇలాంటి రాజకీయాలు ఎన్ని రోజులు కూడా ముందుకు పోవు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలు నమ్ముకున్నారు, చంద్రబాబు నాయుడు గారు కూటమిని నమ్ముకున్నారు. అంటే పార్టీలను నమ్ముకుంటున్నారు, ప్రజలను కాదు. ఇక్కడ ఎప్పుడైతే ప్రజల్ని నమ్ముకుంటారో కాస్త ఓపిక ఉండాలి. విజయాలు అపవిజయాలు వస్తాయి, కానీ ప్రజలు అల్టిమేట్గా ఒక మనిషిని లేపుతారు. ఈరోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని ప్రజలు లేపారు. మరణించిన తర్వాత కూడా తాను జీవించి ఉన్నాడంటే దానికి కారణం అదే. రాజశేఖర రెడ్డి గారికి ఆ పేరు, ఆ ప్రఖ్యాత వచ్చిందంటే ఎందుకు? ప్రజల గుండెల్లో తాను నాటుకుపోయే పథకాలు పెట్టారు కాబట్టి, ప్రజలకు ఆకర్షించే మాదిరిగా తాను తయారై నిలబడ్డాడు కాబట్టి ఈరోజు ప్రజలు ఆయన దేవుడిగా భావిస్తున్నారు. రాజకీయాల్లో ఆయన ఓడిపోలేదా, ఆయన గెలవలేదా, కానీ అల్టిమేట్గా ప్రజల గుండెలకు మంచి కార్యక్రమాలతో ఆకట్టుకుని ఓ స్థాయిలో నిలబడ్డారు కాబట్టి ఈరోజు ఆయనకు ఆ కీర్తి, ఆ ప్రతిష్టత అలాగే కొనసాగుతుంది. ఇంతకాలం అయినప్పటికీ మరో 50-100 ఏళ్ళు కూడా అలాగే కొనసాగుతూ ఉంటుంది. జనరేషన్ జనరేషన్స్ తెలుసుకునేటట్టుగా ఒక జీవితం ఉండాలి తప్ప నిజంగా బ్యాడ్ యాంగిల్స్, నెగిటివ్ యాంగిల్స్ ఉండకూడదు అనే దానికి ఒక నిర్వచనం. ఏదేమైనా ysrcpparty అధినేత జగన్మోహన్ రెడ్డి గారిని చూసి జగన్ పవర్ని ఏంటో అందరికన్నా బాగా చంద్రబాబు తెలుసుకోగలిగారు కాబట్టి దానికి తగ్గట్టుగా దానికి ధీటైన అడుగులు వేసే ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ ఎంత చేసినా ఏమి చేసినా వన్స్ జగన్ తన మార్క్ రాజకీయం మళ్ళీ మొదలు పెడితే తాను అడుగులు ప్రజల వద్దకు వేస్తూ చంద్రబాబు చేస్తున్న పథకాలు కానీ ప్రజలకు జరుగుతున్న అన్యాయం కానీ వివరించే కార్యక్రమం మొదలు పెడితే మొత్తం కూడా క్లీన్ స్వీప్ అయ్యే దిశగా అడుగులు పడతారు. గెలుపోటములు అన్నది సర్వసాధారణమే, కానీ ఎలా గెలుస్తున్నాము, ఎలా ఓడిపోతున్నాము అన్నది కూడా ఆన్సరబులే.